హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం బేగం బజార్లో one of the old and best shop నుంచి బ్యూటిఫుల్ imitation jewellery కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నాను. 60 రూపీస్లో కూడా మంచి మంచి కమ్మలు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈ వెడ్డింగ్ సీజన్ని బేస్ చేసుకుని నేను తక్కువ రేట్లో లైక్ 120, 150, 200 రేంజ్లో కూడా ఉండే బ్యూటిఫుల్ నెక్లెస్ సెట్స్ కావచ్చు, చౌకర్స్ కావచ్చు, అన్నీ కూడా లేటెస్ట్ అరైవల్స్ అండి. మనకి ఇన్స్టాలో కానీ ఎనీ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర బాగా సూపర్ హిట్ అయిన డిజైన్స్ ఉంటాయి కదా, అన్నీ మీకు ఇక్కడ Chopra NX దొరుకుతాయి. ఇక్కడ నుంచి నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నానండి. 4-5 ఫ్లోర్స్ ఉంటుంది. అంతా కూడా imitation jewellery కలెక్షన్స్ ఉంటాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి హెవీ మీకు కాంబోస్ వరకు కూడా సిల్వర్లో కావచ్చు, జీజే పాలిష్లో, విక్టోరియన్లో అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి. వాటితో పాటు ఫ్యాన్సీ స్టోర్స్ పెట్టుకొని ఉంటారు కదా, లేడీస్ కార్నర్స్ అంటే మనకి చిన్న చిన్న హెయిర్ యాక్సెసరీస్ కావచ్చు, క్లిప్స్ కావచ్చు, రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్స్, ఇలాంటి ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. మినిమం బిల్ 5000 ఉంటుంది. ఒక్క ఐటమ్ మీకు నచ్చితే ఈ ఇయర్ రింగ్స్లో మీరు ఒక సెట్ అయినా తీసుకోవచ్చు. నగల్లో కూడా కమ్మలు కానీ లాంగ్ చైన్స్ కానీ మీకు ఒక్క సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. కానీ ఓన్లీ షాప్ పర్పస్ ఇస్తారండి. షాప్ని మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో వీడియో కాల్లో కూడా చూసుకొని మీరు ఆన్లైన్ పర్చేస్ చేయొచ్చు. ఎప్పటికప్పుడు ఆఫర్లు అవి పెడుతూ ఉంటారు. వీళ్ళ సోషల్ మీడియా లింక్స్, ఇలా వాట్సాప్ గ్రూప్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. రీసెల్లింగ్ కూడా మీరు ఇస్తారు కదా, సపోర్ట్ చేస్తారు కదా గ్రూప్లలో.
చేస్తామండి.
యా, గ్రూప్లో లింక్స్ అవి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ కూడా జాయిన్ అవ్వచ్చండి. కొన్ని వెరైటీసే చూడబోతున్నాము, బట్ షాప్కి వస్తే కనుక మీరు థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చండి. సో వెరైటీస్ చూద్దాం. Chopra NX starting ఏ ప్రైస్ నేను చూపిస్తున్నావురా?
ఇది వచ్చేసి మనకి 1117.
ఓకే, 117, 117.
ఇది 1117.
ఓకే, అంటే 117 రూపాయలు మాత్రమే.
ఎస్ అండి. 117 రూపాయలు మాత్రమే.
చిన్న చౌకర్ అండి ఇది. హోల్సేల్లో ఎంతవరకు అమ్ముతారా? ఈజీగా 200 వరకు అమ్మొచ్చు.
250, 300 అలా అమ్ముకోవచ్చు మనం ఈజీగా.
ఓకే,
ఇది అరవంకిల్ గిటంగా యూజ్ చేసుకోవచ్చు మనం కావాలనుకుంటే, బాజుబందీ లాగా.
బాజు బంద్ లాగా. ఓకే, వీటిల్లో చాలా డిజైన్స్ ఉంటాయి.
దీంట్లో మనకి వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒకటి.
ఓకే,
దీంట్లో 20 ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
20 వెరైటీస్ దాకా ఉన్నాయి ఈ చిన్న దాంట్లో 117 రూపీస్లో.
ఉన్నాయండి.
నెక్స్ట్ వన్
ఇది వచ్చేసి మనకి 225 పడుతుంది.
ఓన్లీ 225.
దీనికి ఇయర్ రింగ్స్ వస్తాయి, చిన్న ఇయర్ రింగ్స్, చిన్న చోకర్ లాగా.
ఇలా చిన్న చౌకర్ లాగా, నెక్లెస్ లాగా. వీటిలో చాలా కలర్ ఆప్షన్స్ మల్టీ కలర్స్లో కూడా ఉన్నాయండి. ఇది మనం గ్రీన్, ఇది చూసినట్లయితే గ్రీన్ అండ్ పింక్ కలర్, ఇది ఓన్లీ పింక్ కలర్ అండి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఇది కూడా మనకి బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ వస్తాయి, గోల్డెన్ సిల్వర్లో.
ఓకే ఓకే, సో ఇదేంటంటే మల్టీపర్పస్ లాగా ఇట్లా మనకి తాడు.
అది కూడా చోకర్ లాగానే వస్తుంది, 3 బటర్ఫ్లైస్.
ఓకే, ఎక్కడికక్కడ పెట్టుకోవచ్చు మనకు కావాల్సిన.
ఎక్కడిదక్కడ పెట్టుకోవచ్చు, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి,
ఓకే, ఇట్లా మనకు కావాల్సిన దగ్గర పెట్టేసుకోవచ్చు అండి.
పెట్టుకోవచ్చు.
ఓకే, ఇదెంత పడుతుందిరా?
ఇది మనకి 273 పడుతుందండి.
273. దీంట్లో ఇయర్ రింగ్స్ ఆప్షన్ కూడా ఉందండి. ఓకే
దీంట్లోనే మనకు గోల్డ్లో కూడా కావాలంటే గోల్డ్ లుక్లో దొరుకుతుంది.
ఓకే అమ్మా.
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఐటెంలో ఇలా నెక్ సెట్ వస్తుంది.
ఓకే, ఇది ఫస్ట్ ఈ నెక్ సెట్ అయితే బాగా ఫేమస్ అయిందండి. చిన్న చిన్న కాసులు వచ్చి మళ్ళీ వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి. ఇదెంత పడుతుందిరా? 399.
399.
ఓకే అమ్మా. సో ఇలా స్టాక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ design.
ఇది 299. ఇది ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే, so
ఒక సైడ్ ఫ్లవర్ వచ్చేసి ఒక సైడ్ ఆకుల టైప్ అలా
ఇక్కడ ఉందండి ఈ డిజైన్. దీంట్లో కూడా ఇయర్ రింగ్స్ అవి ఉంటాయి.
ఇది ఒకటి, ఇది ఒక వెరైటీ.
ఓకే, చూపించు, అక్కడ చూపించు.
ఇది వచ్చేసి 400 పడుతుంది మనకి.
ఓకే, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి.
ఫ్యాన్సీ ఐటమ్ ఇది కూడా.
సింపుల్గా స్టైలిష్ లుక్ అండి, ఇలా వచ్చేస్తుంది వేసుకుంటే బాగుంది మోడర్న్గా.
ఇయర్ రింగ్స్ dresses మీద గిట్ట దేని మీద వేసుకోవచ్చు.
ఓకే
ఇది లైట్గా హెవీగా అవసరం లేదు మాకు, షార్ట్లో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
ఓకే,
ఇది మనకు జస్ట్ 475 పడుతుందండి.
475. ఇవన్నీ ఆన్లైన్లో మనకి 800-900 దాకా ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో, దగ్గర దగ్గరగా వర్క్ అంతా. ఓకే
ఇంకా చోకర్స్లో ఫ్యాన్సీ ఐటెంలో కావాలి మనకి, మంచిగా లుక్ వచ్చేటట్టు కావాలంటే ఇలా దొరుకుతుంది. 438 పడుతుంది ఇది.
ఓకేనా.
దీంట్లో మనకి కలర్స్ గిట్ట దొరుకుతాయి, ఎన్ని కవర్స్ కావాలంటే అన్ని.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ అండి, చోకర్ లాగా సింపుల్గా బాగుంటుంది పిల్లలకి ఎలా పెట్టడానికి, విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఇది 525 రూపీస్ అలా పడుతుంది. ఓకే,
ఇది ఒకటి మనకి ఫ్యాన్సీ ఐటెంలో కావాలనుకుంటే ఇలా 338కి పడుతుంది ఇది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, లాన్ తాడు వాడు.
నాన్ థర్డ్ మోడల్. ఓకేనా, సింపుల్గా ఉంది. ఓకే,
ఇంకోటి చోకర్ లాగా కావాలి పిల్లల గిట్ట పెట్టుకోవడానికి ఫ్యాన్సీగా మంచి హెవీ లుక్లో ఉండాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
కంటి మోడల్
కంటి మోడల్ ఇది వచ్చేసి మనకి 415 పడుతుంది.
ఓన్లీ 450. సింపుల్గా ఉంది కానీ పెట్టుకుంటే బాగా క్యూట్గా ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సింపుల్ కోసం పెట్టుకోవచ్చు ఇది. ఓకే
పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకునేటట్టు ఉండాలంటే ఇలా శ్రీకృష్ణుడు వచ్చేసి మంచి బీడ్స్ కింద వైట్ పూసలు వచ్చేసి ఈ కంటి మోడల్.
ఓకే
ఇది కూడా మనకి 210 పడుతుందండి.
ఓకే
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక వెరైటీ కంటిలో. ఇది వచ్చేసి మనకి 175 పడుతుంది. ఇది కూడా కంటిలో ఒక మోడల్ 260 రూపీస్ పడుతుంది. ఇది హెవీ పెండెంట్ కావాలి అనుకుంటే.
ఓకే, ఇవన్నీ డబల్ రేట్లు అమ్ముతారండి జనరలీ. అండ్ ఇక్కడ ఇంకొక మోడల్ పెద్దగా ఉంది, ఇది చౌకర్ మోడల్.
అది కూడా చౌకర్ మోడలే,
ఎంత పడుతుంది దీనికి? ఇయర్ రింగ్స్ లేవారా? ఇలా 299లో ఎంత బ్రాడ్గా ఉంది చూడండి.
299 పడుతుంది అది.
మీరు ఇక్కడ డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు కానీ సిటీలో వాళ్ళు కానీ చాలా రీజనబుల్ ప్రైజెస్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి మీకు ఇక్కడ Chopra NX.
ఇది ఒక చోకరు, దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి ఫ్యాన్సీ ఐటెంలో.
ఓకే,
ఇది మనకు వచ్చేసి 276 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 270. భలే ఉంది క్యూట్ కదా. అంటే ఇది జస్ట్ అలా నెక్కి చోకర్ లాగా ఇలా పెట్టేసుకోవచ్చు, చాలా స్టైలిష్గా ఉంటుందండి.
చిన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
షార్ట్లో మాకు నెక్ సెట్ కావాలి, ఎక్కువ హెవీగా లేకుండా కావాలి అనుకుంటే ఇలా స్టోన్స్లో వచ్చేస్తుంది ఇది 297కి.
ఓకే ఓకే,
దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉంటాయండి. మనం అయితే ఇప్పుడు కొత్తగా న్యూగా వచ్చిన లో బడ్జెట్లో ఉండే వెరైటీస్ చూస్తున్నాము వీడియోలో.
తాడులో ఇది కూడా ఒక వెరైటీ, తాడులో చైన్ మోడల్లో ఇది చోకర్ లాగా.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి 369 పడుతుంది.
ఓకే, నెక్స్ట్ ఇది ఒక మోడల్ అండి.
దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
నెక్లెస్లోనే మనకి సింపుల్గా ఇంకొంచెం థ్రెడ్ కానీ చైన్ కానీ పెట్టుకుంటే 3/4 లాగా కూడా వాడచ్చు. ఇయర్ రింగ్స్ కూడా ఈ విధంగా వచ్చేస్తాయి. ఓకే
ఇక పుస్తల తాడులో సైడ్ లాకులు వచ్చేసి పుస్తల తాడు ఇది చైన్ టైప్. ఇది వచ్చేసి మనకి 295 పడుతుంది.
ఓకే, సో ఇక్కడ ఇంకొక ప్యాటర్న్ ఉందండి.
లక్ష్మీదేవతది.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం బ్రైడల్ లుక్ తోటి వచ్చిందనమాట. ఇలా బిగ్ ఇయర్ రింగ్స్ తోటి మంచి మ్యాట్ ఫినిషింగ్ ఉందండి. చాలా బాగుంది. గోల్డ్ లుక్ ఉంది ఆల్మోస్ట్.
ఇది ఒకటి చౌకరు, ఇది ఒక చౌకరు. ఇది వచ్చేసి 255 పడుతుంది ఇది.
ఇయర్ రింగ్స్ వస్తాయా దీనికి?
దీనికి ఇయర్ రింగ్స్ రావండి, 250 పడుతుంది.
ఓకేరా. నెక్స్ట్ ఇవన్నీ కూడా కొంచెం స్టైలిష్.
ఇది విక్టోరియాలో.
ఓకే, పెండెంట్స్లో మళ్ళీ కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో ఎన్ని కలర్స్ కావాలంటే గ్రీన్ మనకి రెడ్ అవైలబుల్ ఉంటాయి, పింక్ మూడే కలర్స్ ఉంటాయండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 703 పడుతుంది.
703 రూపీస్. బట్ ఎంత స్టైలిష్గా ఉందో తెలుసా, మంచి విక్టోరియన్ లుక్ అయితే వచ్చింది.
ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి,
ఇలా మనం సింపుల్ టు హెవీ వాటికి వాడేసేయచ్చు. ఇవి వేసుకుంటే కూడా బాగా లుక్ ఉంటాయండి మంచిగా. ఓకే, ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా సింపుల్ ఫార్మాట్లోనే ఇచ్చారు.
బాగుంటుంది.
ఓకే
ఇది కూడా పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, పిల్లలు కూడా పెట్టుకోవచ్చు.
ఓకే
నెక్ సెట్ సింపుల్గా dresses మీదకి, ఫ్రాక్స్ మీదకి పెట్టుకోవడానికి ఇది 243 పడుతుంది. ఇది మనకి మనకి చోకరు విత్ బుట్టాస్ వస్తాయి, దీనికి బుట్టాస్ వస్తాయి, హెవీగా బుట్టాస్ వస్తాయి.
ఓకేనా.
ఇది వచ్చేసి మనకి 260 రూపీస్ పడుతుంది. బాజుబందీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు చూసుకోవాలనుకుంటే.
ఇక్కడ ఇంకొకటి ఉందండి స్టైలిష్ ప్యాటర్న్ని. ఇలా సింపుల్ ఇయర్ రింగ్స్ కూడా ఇదే ఫార్మాట్లో వస్తుంది. ఇది ఎంత పడింది చూడరా, 475 రూపీస్లో ఉందండి.
475 అండి.
ఇలా సింపుల్ నెక్లెస్ లాగా లేదంటే చోకర్ లాగా ఎలా అయినా వాడచ్చు. బాగుంది. dresses మీద కూడా ఫ్యాషనబుల్గా ఉంటుంది.
పార్టీ వేర్ టైప్లో వేసుకునేటట్టు స్టోన్స్లో బ్యూటిఫుల్గా లైట్లా అనిపించాలంటే ఇది 390 రూపీస్.
ఓకే
ఇది చూడండి,
ఓకే
ఇది కూడా ఒకటి మోడల్. దాంట్లో నేను ఇంతకుముందు అది రౌండ్లో చూపించాను కదా, దాంట్లోనే ఒక మోడల్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి 458 రూపీస్ పడుతుంది.
ఓకేనా.
ఇది షార్ట్ నెక్ సెట్.
ఓకే, అంటే వితౌట్ ఎనీ పెండెంట్.
మనకు శంఖాలు అలా ఉంటాయి కదా, శంఖాలు అలా ఆ మోడల్లో వస్తుంది ఇది. ఇది వచ్చేసి మనకి 340 రూపీస్ పడుతుందండి.
ఓకే, సింపుల్గా బాగుందండి.
సింపుల్గా బాగుంది, సింపుల్.
ఇవన్నీ సింపుల్వి. వీళ్ళ దగ్గర హెవీ కాంబోస్ కూడా ఉంటాయి.
హెవీ కాంబోస్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 506 పడుతుంది. ఇది మనకి పట్టు చీరల మీద కాసుల పేరు లాగా ఉంటుంది అనమాట. పట్టు చీరల మీద దేని మీద యూస్ చేసుకోవచ్చు. ఇది చిన్నపిల్లలు కూడా బాగుంటుంది.
చిన్నపిల్లల కోసం కూడా బాగుంటుంది మోడల్ ఇది. ఓకే
ఇంకా హెవీగా కావాలి మనకి, హెవీగా ఫుల్ నెక్ కవరేజ్లో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
ఓకే
దీనికి మనకి బుట్టాస్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి 1140 పడుతుందండి.
ఓకేనా. అంటే ఇది లాంగ్ కూడా దొరుకుతుంది దీంట్లో.
లాంగ్ కూడా అవైలబుల్ ఉంటాయి దీంట్లో.
ఓకే
ఏవైతే షార్ట్స్ ఉన్నాయో దాంట్లో కొన్ని లాంగ్స్ కూడా ఉన్నాయి. లాంగ్స్ కూడా దొరుకుతాయి మీకు కావాలంటే.
ఓకే, లుక్ అయితే ఇలా వస్తుందండి పెట్టుకుంటే. లాంగ్ హారమ్స్ చూస్తున్నామండి ఇలా.
మనకి లాంగ్లో వచ్చేసి కాంబో సెట్లు వచ్చేసి మనకి 867 నుండి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే, ఇది ఎంత పడుతుందిరా? ఇది టీకా కూడా వస్తున్నట్టుందిగా.
దీంట్లో టీకా వస్తుంది, షార్ట్ లాంగ్ అన్నీ వస్తాయండి. ఇది 1297 పడుతుంది మనకి.
ఓకే,
హెవీ లుక్లో వస్తుంది, లక్ష్మీదేవత వస్తుంది దాంట్లో.
ఇలా ప్యాకెట్ లాగా వస్తుందండి, మీరు చూడొచ్చు. అంటే షార్ట్ అండ్ లాంగ్ అండ్ ఇలానా?
ఇయర్ రింగ్స్, పాపడి బిల్ల కాంబో సెట్.
ఓకే ఓకే, 1200.
ఇవి కాంబో సెట్స్
1297 రూపీస్లో మనకి ఇలాగా లాంగ్ షార్ట్ టీకా అండ్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి.
97.
నెక్స్ట్ డిజైన్ ఇది.
ఇది చూడండి, ఇది లక్ష్మీదేవి వచ్చేసి ఇది పికాక్స్ వస్తాయి, మధ్యలో మధ్యలో పికాక్స్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి 1600 పడుతుంది. ఇవి ఇయర్ రింగ్స్. వీటికి పాపిడి బిల్ల రాదు, బ్రాడ్గా వస్తుంది, హెవీగా అనిపిస్తుంది.
ఓకే, బట్ బ్రాడ్గా వచ్చింది హారం అనేది మనకి ఇట్లా మంచి బ్రాడ్గా వచ్చింది. ఓకే, ఇవన్నీ ఆన్లైన్లో సింగిల్ కూడా తీసుకోవచ్చా?
సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఓన్లీ షాప్ వాళ్ళకి మాత్రమే, హోల్సేల్.
ఓకేనా. ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి బుట్ట పూసలు. ఇది షార్ట్ వస్తుంది, దీంట్లో లాంగ్. వీటికి కూడా పాపడి బిల్ల, ఇయర్ రింగ్స్, ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి, చాంద్ బాలి టైప్,
ఓకే, గుత్తిపూసలులో కొంచెం బాగా బ్రాడ్గా వెడ్డింగ్ కలెక్షన్ లాగా అండి.
హెవీ మోడల్. ఇది వచ్చేసి 2450 పడుతుందండి మనకి.
ఓకే, మొత్తం మీరు విడివిడిగా కూడా అమ్ముకోవచ్చు అండి. ఇది ఒక మోడల్ ఉంది, ఇది అప్పటి నుంచో ఉన్న మోడల్ కదరా.
విడివిడిగా అమ్ముకోండి.
ఇదెంత పడుతుంది?
ఇది మనకి 1899 పడుతుంది.
1899. ఇది మీరు చూడండి ఇట్లా బ్రాడ్గా వచ్చింది, దగ్గర దగ్గరగా వచ్చింది వర్క్ కూడా. ఓకే
ఇది మనకి 1750 పడుతుంది. ఇది కూడా కాంబో సెట్ ఉంటుంది.
ఓకే
ఇవి ఇయర్ రింగ్స్ వస్తాయి వాటి.
ఓకేనా. సో అదెంత పడుతుందో? 1700.
1700.
ఓకే, నెక్స్ట్ ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి లాంగ్ షార్ట్, దీనికి కూడా ఇయర్ రింగ్స్ ఇలా సెట్ లాగా వస్తాయి. అండ్ దీనికి టీకా కూడా ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 1820 రూపీస్. అండ్ ఇది ఒక మోడల్ ఉంది, ఇది కూడా షార్ట్ అండ్ లాంగ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బాగా బ్రాడ్గా వచ్చింది వర్క్ అనేది, ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా వచ్చాయి. ఈ విధంగా ఇంకొక లాంగ్ కూడా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1225 రూపీస్ ఓన్లీ.
అవునండి.
ఓకే
దాంట్లో పల్స్ కింద ఉన్న పల్స్ మనకు కలర్స్ కలర్స్లో దొరుకుతాయి. Pink, green colours available ఉంటాయి.
okay ఓకే
ఇది వచ్చేసి మనకి 1795 పడుతుంది. ఇది కూడా హెవీగా లుక్ బాగుంటుంది. పట్టు చీరల మీద పార్టీస్లో ఎక్కడైనా వెళ్తే కూడా నైట్ లుక్ బాగుంటుంది, మ్యాట్ ఫినిషింగ్.
ఓకే
హెవీ పెండెంట్లో లక్ష్మీదేవత హెవీ పెండెంట్ వచ్చేసి ఇక్కడ కింద పంకిన్ బీడ్స్ వస్తాయి, వైట్ పూసలు, పంకిన్ బీడ్స్. ఇది కూడా కాంబో మనకి లాంగ్ షార్ట్ రెండు ఇయర్ రింగ్స్ పాపడి బిల్ల ఉంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి జస్ట్ 1368 రూపీస్ పడుతుందండి.
ఓకే. ఇది ఒకటి ఉందండి గోల్డ్ ప్లేటింగ్లోనే, చాలా బాగుంది. కోంబోనే ఈ విధంగా వస్తుంది అనమాట మనకి. ఇయర్ రింగ్స్ కానీ పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి, టీకా కూడా ఉందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1414 రూపీస్. మనకి ఇది నేను చూపించింది మీకు ఓన్లీ లాంగ్. ఇందులో మీరు చూసుకున్నట్లయితే ఇదే సెట్లో షార్ట్ అండ్ ఇయర్ రింగ్స్, టీకా అన్నీ ఉన్నాయి. కంప్లీట్ బ్రైడల్ లుక్ ఉంది, బాగుంది, ఫినిషింగ్ అది నీట్గా వచ్చింది. నెక్స్ట్ డిజైన్ అండి,
ఇది వచ్చేసి మనకి 1748 పడుతుంది. ఇది కూడా గోల్డ్ లుక్లో ఉంటుంది మనకి. అంటే హెవీగా లైట్లో కానీ దేంట్లో అయినా సరే మనకు లైట్గా కనిపించాలి కలర్ అన్న వాళ్ళకి ఇది చాయిస్ చేసుకో, రియల్ గోల్డ్ లాగా ఉంటుంది.
అంటే రియల్ గోల్డ్ లాగా ఉంది. ఓకే, దీని టీకా కూడా వచ్చిందండి. ఈ విధంగా ఇయర్ రింగ్స్ అంతా ఉంది.
ఇలా గోల్డెన్ పూసలు వస్తాయి దీంట్లో.
1748 రూపీస్ అనమాట.
అవునండి,
ఓకే, మీకు నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి Chopra NX అంటే.
చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది చూపించేసామా?
చూపించండి.
ఓకే, సో ఇది ఒక మోడల్ ఉందండి. ఇలా నెక్ పెడితే మనకు లుక్ ఇలా వచ్చింది కింద.
దాంట్లో కూడా పంపిన్స్ వస్తాయి, పంపిన్ బీడ్స్ కింద.
ఓకేరా.
ఇది ఒక మోడల్.
ఓకే, సో సింపుల్గా ఉంది ఇది.
సీజెట్లో ఇది వచ్చేసి మనకి సీజెట్లో దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకి 897 రూపీస్ పడుతుంది. ఇది కాంబో.
ఇది కూడా షార్ట్ ఉంది దీంట్లో. అండ్ ఇయర్ రింగ్స్ టీకా కూడా ఉందండి ఈ విధంగా సపరేట్గా తక్కువ రేట్లో.
దీంట్లో షార్ట్ ఇయర్ రింగ్స్ పాపడి బిళ్ళ.
ఇవన్నీ మీరు ఈజీగా 1200 1400 దాకా అమ్మొచ్చు.
దాంట్లోనే ఇంకో వెరైటీ ఇది చూడండి.
ఓకేరా. సో ఇందులో కూడా మనకి ఇలా షార్ట్ ఇయర్ రింగ్స్, ఇక్కడ టీకా ఇవన్నీ కూడా వచ్చింది.
ఇది 1625 పడుతుంది మనకి.
ఓకేనా.
హెవీగా స్టోన్స్ లైట్లో కూడా బాగా అనిపిస్తాయి వేసుకుంటే.
Next design.
దాంట్లోనే ఇంకో వెరైటీ ఇది. ఇది చూడండి, ఇది హెవీ లుక్లో ఇదిగోండి.
Okay. ఓకే.
దీంట్లో కూడా మనకి షార్ట్ లాంగ్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 1937 పడుతుంది.
ఓకే. అంటే ఇది కొంచెం పెండెంట్ అలా మూవబుల్ ఆ స్టైల్లో ఇచ్చారండి.
మూవల్ టైప్.
మరి నార్మల్ లాగా కూడా మంచి స్పెషలిస్ట్గా బాగుంది లుక్ అయితే. ఓకేనా.
ఇది ఒకటి మోడల్. దీంట్లో మనకి గ్రీన్ ఫ్లవర్స్ వస్తాయి. గ్రీన్ ఫ్లవర్స్ పింక్ కాంబినేషన్లో, గ్రీన్ పింక్ కాంబినేషన్లో స్టోన్స్. ఇది వచ్చేసి మనకి 2078 రూపీస్ పడుతుంది.
ఓకే. ఓకే. ఇందులో కూడా టీకా అండ్ ఓకే
టీకా అన్నీ ఉంటాయండి. ఇది మొబైల్ హారము.
మొగుల హానమా. ఓకే.
ఇదిగోండి. ఇది వచ్చేసి మనకి 850 పడుతుంది. దీంట్లో టీకా రాదు, ఇయర్ రింగ్స్ ప్లస్ షార్ట్.
దీంట్లో కూడా కాంబోనా ఇలా వస్తుందండి.
ఇది కూడా Combo sets.
Okay. So ఇది ఒక మోడల్ ఉందండి. మనకు మంచి ట్రెడిషనల్ గోల్డ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. లాంగ్ షార్ట్ పెద్ద టీకా వచ్చింది అండ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ రా?
1650.
ఓకేరా.
ఇది చూడండి సీజెట్లో సిల్వర్.
సిల్వర్ పాలిషింగ్తో వచ్చింది.
అవునండి.
ఓకే. ఇది ఎంత పడుతుందిరా?
ఇది వచ్చి మనకి 2450 పడుతుందండి.
2450లో మనకి ఇలా షార్ట్ ఉంది, టీకా ఉంది, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా పెద్ద సైజే వచ్చాయండి. మీకు ఏదైనా క్లియర్గా కావాలంటే వీడియో కాల్ ఇస్తారు, క్లియర్ ఫోటో ఇస్తారు.
ఇంకా హెవీగా బ్రైడల్ గురించి కావాలంటే మనం ఇలా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఫుల్ హెవీగా pink stones, pink beads, white పూసలలో కాంబినేషన్లో ఇలా పాపడి బిల్ల వస్తుంది. హెవీగా చాంద్బాలి టైప్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇలా
ఓకే. ఇంక ఇవన్నీ బ్రైడల్ కాంబో లాగా తీసుకోవాలి.
కాంబోలాగా తీసుకోవచ్చు.
ఎంత పడుతుందిరా ఇది?
ఇది వచ్చేసి మనకి 5198 రూపీస్ పడుతుంది జస్ట్.
ఓకే. ఇందులో లాంగ్ కూడా చూపిద్దాము క్లియర్గా.
ఇదిగోండి,
సో ఇది షార్ట్, లాంగ్, ఇయర్ రింగ్స్, టీకా కూడా వస్తుందా? ఓకే. సో టీకా కూడా ఉందండి దీనికి. ఈ విధంగా మొత్తం కాంబో సెట్ వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది మనకి.
5500 రేంజ్లోనే ఈజీగా 9000 ప్లస్ అమ్మొచ్చు. ఇది బాగుంది. ఇందులో మీకు ఇలా గ్రీన్ కలర్లో కూడా ఉంది.
దాంట్లో ఒక వెరైటీ గ్రీన్, ఇది ఒక గ్రీన్.
ఓకే.
ఇదిగోండి లైట్గా మనకి ఓన్లీ లాంగ్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా Long U shape.
యూ షేప్ హారం. ఓకేనా. దీనికి వచ్చేసి మనకి ఇలా మంచి
చిన్న బుట్టల్స్ వస్తాయి, హెవీ బుట్టల్స్ కాకుండా చిన్నవి లైట్గా వెయిట్ బుట్టల్స్ వస్తాయి.
ఇదెంత పడిందిరా?
ఇది వచ్చేసి మనకి 1815 50.
1850 రూపీస్లో వస్తుంది ఇట్లా. దీనికి వీళ్ళ దగ్గరే ఉండే చోకర్స్ ఏదైనా కావాలన్నా మనం పేరప్ చేసేసుకోవచ్చు అండి. ఓకే, లుక్లోనే ఇంకొక మోడల్ చూస్తున్నాం.
గోల్డ్ లుక్లో ఇంకో మోడల్. ఇక్కడ కింద పికాక్స్ వచ్చేసి పింక్ కలర్ స్టోన్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి జస్ట్ 2184 పడుతుందండి.
ఓకేరా. సో ఇవే కాదండి, మనకి ఇలా బీడ్స్ అవి చూసుకున్నట్లయితే ఇటువైపున మీరు చూడొచ్చు, చాలా మోడల్స్ ఉంటాయి. మనం ఇక్కడ వెడ్డింగ్ సీజన్ కాబట్టి మా బాగా సింపుల్ టు హెవీ లుక్ ఉండే వెరైటీస్ చూసాము. ఇది వచ్చేసి మనకి ఇలా Mona Lisa beads with pendant వచ్చింది. అండ్ ఇది వచ్చేసి 1365 రూపీస్. మనకి ఇది వచ్చేసి విక్టోరియన్ పెండెంట్తో ఉందండి. అండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ అండి. మీరు ఇలా బీడ్స్ తోటి చూడొచ్చు. ఇవన్నీ కూడా బీడ్స్ రిలేటెడ్ హారాలే. ఇదైతే కంప్లీట్లీ కస్టమైజ్డ్ లుక్ ఉంది. ఒకటైతే ఓపెన్ చేసి నేను మీతో చూపిస్తాను, కొంచెం పట్టుకోనా. ఇది అన్నది ఒకసారి పట్టుకో. సో ఇది వచ్చేసి మనకి 689 రూపీసా?
అవునండి, చోకర్ వస్తుంది, మినీ చోకర్,
అంత ఓకే, 680 రూపీస్లోనే మనకి ఇలా కస్టమైజ్డ్ స్టైల్ చౌకర్ అండి. ఓకే, ఇలా tulip style beads, Mona Lisa beads ఇలా వచ్చింది. అంటే 700 లోపల ఇంత బ్యూటిఫుల్ సెట్ అండి.
మెహందీ పాలిష్.
అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ అనమాట. ఓకే, సో తన చేతిలో కూడా ఒక మోడల్ ఉంది.
ఇది రైస్ పల్స్, రైస్ పల్స్లో ఒక మోడల్ ఇది.
ఓకే ఓకే
ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి 725 పడుతుంది.
ఓకేరా. సో ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ కలెక్షన్స్ ఏనండి. మనకి one of the big store, 4-5 floors ఉంటుంది. భలే ఉందండి ఇది. అసలు ఈ మధ్య బాగా ఇన్స్టాలో ఫేమస్ ఇది. మనకి ఇది చాలా లైట్ వెయిట్లో వచ్చింది.
సైడ్ పెండెన్, చంద్రహారం టైపు మనకి సైడ్ పెండెన్ వస్తుంది. దాంట్లో
ఎంత పడుతుందిరా ఇది?
990 rupees. 9.
999, జస్ట్ ఫర్ 999.
999లో వచ్చేస్తుంది.
ఇది హెవీగా లక్ష్మీదేవత ఇయర్ రింగ్స్ వస్తాయి మనకి.
ఇంతేనా? సో ఇలా మంచిగా నీట్గా సెట్ చేసుకుంటే బాగుంటుందండి. 1000లో వచ్చేస్తుంది.
ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి.
అంటే మీరు మినిమం 5000 బిల్ చేస్తే సరిపోతుంది. షాప్స్ పెట్టుకున్న వాళ్ళు, ఇంట్లో కొంచెం స్టాక్ తెచ్చుకొని business చేయాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి వెరైటీస్ దొరుకుతాయండి. ఇయర్ రింగ్స్ ఇటువైపున సెక్షన్లో ఉన్న కాసిన ఇయర్ రింగ్స్ చూస్తున్నాము. స్టార్టింగ్ ప్రైస్ ఏంటిదిరా?
స్టార్టింగ్ వచ్చేసి మనకి 97 రూపీస్, 96 రూపీస్ అలా పడుతుందండి.
ఓకే, ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో, మన గోల్డ్ రిప్లికా స్టైల్ ఇది. ఎంత పడుతుందిరా ఇది? సో 150 రూపీస్లో వస్తుంది.
ఇది 150 అలా పడుతుందండి.
ఓకే, ఇవన్నీ కూడా ఓకే, చిన్న చిన్నవి.
ఇది ఒకటి బుట్టాలు, ఇది 125 రూపీస్ పడుతుంది మీకు.
ఓకే, ఇవి చూసుకున్నట్లయితే మనకి ఇలా మంచి గోల్డ్ లుక్ ఇయర్ రింగ్స్ అండి. ఓకే, ఇదైతే 188 రూపీస్ అలా పడుతుంది. వీటిలో చాలా మోడల్స్ ఉంటాయండి. మీరు షాప్ని విజిట్ చేస్తే.
ఇది చాందబాలి
ఓకే, బాగుంది లుక్. ఇది 238 రూపీస్లో వస్తుంది.
2830.
ఇలా వస్తుంది కిందంతా పర్ల్స్ తోటి. మీకు షాప్లో 450, 500 దాకా అమ్ముతారు ఇవి. ఓకే, సో ఇంకా చిన్న చిన్న ఓన్లీ 65 రూపీస్లో ఇలా మంచి గ్రీన్ అండ్ పింక్ కలర్ ఎనామిల్తో వచ్చింది.
65.
ఇవే కాదు, ఇంకా స్టైలిష్ ఆర్నమెంట్స్ కావచ్చు, ఇంకా విక్టోరియన్ మోడల్స్ కూడా ఇక్కడ బోలెడు ఉన్నాయి. ఇయర్ రింగ్స్లో గోల్డ్ లుక్వి ఉన్నాయి, సిల్వర్ ఉన్నాయి, మనకి విక్టోరియన్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ ఓకే
ఇదిగోండి విక్టోరియాలో ఇది ఒకటి. ఇది వచ్చేసి మనకి 83 రూపీస్ పడుతుంది, జస్ట్ 83 రూపీస్.
ఓకేరా. ఇవైతే మనకి ఇన్స్టాలో బాగా ఫేమస్ ఉన్నాయి కదా, అటు ఇటు ఎలిఫెంట్ ఫేసెస్ వచ్చేసి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 621 అన్నారా?
621.
621. ఓకే, వీటిలో విక్టోరియన్ లోపలంతా అది వచ్చి మన కింద పర్ల్ ఇచ్చారండి ఇలా
ఇది బుట్టాలు మనకు మ్యాట్లు.
మ్యాటి. అంటే ఓకే, ట్రెండింగ్ అన్నీ ఉంటాయండి.
ఇది వచ్చేసి మనకి 150 పడుతుంది.
ట్రెండింగ్ అప్డేటెడ్ కలెక్షన్స్ ఎవ్రీథింగ్ మీకు ఇక్కడ Chopra NX ఉంటుంది.
ఇది వచ్చేసి మకర కుందనాలు. ఇది వచ్చేసి మనకి 85 రూపీస్ పడుతుంది.
ఓకే, 85 రూపీస్, 200 దాకా అమ్ముతారు, 220 రూపీస్ దాకా అమ్ముతారండి.
అమ్ముకోవచ్చు.
జస్ట్ ఇవన్నీ శాంపుల్ కలెక్షన్స్. మీకు Instagram కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, వేరే మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర ఏదైతే ట్రెండింగ్లో ఉంటుందో ఆ వెరైటీస్ అన్నీ మీకు ఇక్కడ Chopra NXలో ఉంటాయి. ఇది జస్ట్ ఒక ఫ్లోర్లో మనం కొన్ని కలెక్షన్స్ చూసాం. థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. దీనిపైన ఇంకా 1-2 ఫ్లోర్స్ ఉన్నాయండి. దీని కింద కూడా ground floor, first floor, second floor కూడా ఉన్నాయి. సో షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఫ్యాన్సీ ఐటమ్స్, మీరు ఒక ఫ్యాన్సీ స్టోర్ పెట్టాలంటే లైక్ జనరల్ ఐటమ్స్ ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ యాక్సెసరీస్ కావచ్చు, అండ్ చిన్న చిన్న క్లిప్స్, స్టిక్కర్స్ అలాంటి వెరైటీస్ కూడా ఉంటాయండి. సో చిన్న చిన్న స్టోర్స్ పెట్టిన వాళ్ళకి this is the best shop అండి. ఒకసారి మీరు విజిట్ చేయండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకొని కూడా ఆన్లైన్లో ట్రై చేయొచ్చు. Thank you for watching. Happy shopping.